Santosham T V మీ ఆనందాల హరివిల్లు.
జిల్లాలో జర్నలిస్టుల సమస్యలపై జిల్లా కలెక్టరేట్ వద్ద జర్నలిస్టు సంఘం నాయకులు నినాదాలు చేశారు. అనంతరం కలెక్టర్కు వినతిపత్రం అందించారు. జర్నలిస్టులకు ఉన్నటువంటి అక్రిడేషన్ మరియు ఇళ్ల స్థలాలు కేటాయింపు వెంటనే చేపట్టాలని, జర్నలిస్టులకు ఉండే సమస్యలు తీర్చాలని ఈ సందర్భంగా జర్నలిస్టు నాయకులు మీడియా సమావేశంలో మాట్లాడారు.
జిల్లాల్లో AP డబ్ల్యూజేఎఫ్ ఆధ్వర్యాన జర్నలిస్టుల డిమాండ్స్ డే జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమంలో భాగంగా మొత్తం పదకొండు డిమాండ్లతో కూడిన వినతిపత్రాన్ని అధికారులకి, ప్రజాప్రతినిధులకి అందజేస్తున్నాం. ముఖ్యంగా సుదీర్ఘకాలంగా ఎదురు చూస్తున్న ఇళ్ల స్థలాల సమస్య ప్రవాసనంగా కొనసాగుతుంది. దీన్ని వెంటనే ఈ డిమాండ్ని ప్రభుత్వం వెంటనే అమలు చేయాలని కోరుతున్నాం. గతంలో ప్రభుత్వం కూడా ఎన్నికల్లో హామీ ఇచ్చింది, అర్హులందరికీ, అర్హులైన జర్నలిస్టులందరికీ ఇళ్ల స్థలాలు వెంటనే మంజూరు చేయాలి. అలాగే మీడియా కమిషన్ కూడా ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు నిజాలని నిర్భయంగా రాసే జర్నలిస్టులపైన దాడులు జరుగుతున్నాయి. వాటిని నియంత్రించడానికి మీడియా కమిషన్ అనేది అత్యవసరం. కాబట్టి దీన్ని ప్రభుత్వం పరిగణలోకి తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. అలాగే కొన్ని రాష్ట్రాల్లో ఇప్పటికే జర్నలిస్టులకి పింఛను పథకం అమలవుతుంది. మన Andhra Pradesh లో మాత్రం ఇది అమలు కావడం లేదు. ఇప్పటికే చాలామంది వృద్ధాప్యంలో చేరుకున్న జర్ జర్నలిస్టులు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా అంటే వర్కింగ్ జర్నలిస్టులతో పాటు వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళకి ఆశ్రమాలు ఏర్పాటు చేయడం, అలాగే జర్నలిస్టులందరికీ కూడా పింఛన్లు మంజూరు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. అలాగే మాసపత్రిక ఏ ప్రభుత్వం ఉన్నా కానీ రూలింగ్లో ఉన్న ప్రభుత్వం ప్రభుత్వ కార్యక్రమాలు, పథకాలు వీటికి సంబంధించి Andhra Pradesh మాసపత్రిక అనేది ప్రచురణ చేసేది. దాన్ని మళ్ళీ పునరుద్ధరించాలని మేము కోరుతున్నాం.
జర్నలిస్టులకు కార్మిక బీమా సదుపాయం వర్తింపజేయాలి. జర్నలిస్టులకు కార్మిక బీమా సదుపాయం, జర్నలిస్టులకు కార్మిక బీమా వర్తింపజేయాలి. జర్నలిస్టుల ఆరోగ్య, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.